నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ క్రిస్పీగా క్రంచీగా పప్పు చెక్కలు తయారీ విధానం. ఈ పద్ధతిలో పప్పు చెక్కలు తయారు చేస్తే ఒకటికి నాలుగు తింటారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇవి పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారండి. వీటికి రేషన్ బియ్యం పిండి వాడితే చాలా బాగుంటాయండి. వీటికి కావలసిన పదార్థాలు: బియ్యం పిండి ఒక కేజీ, పెసరపప్పు యాభై గ్రాములు, పచ్చిమిర్చి పది, అల్లం రెండు అంగుళాలు, నువ్వులు తగినన్ని, salt తగినంత, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్. ముందుగా ఒక మిక్సీ జార్లో సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, రెండు అంగుళాల అల్లం ముక్క, జీలకర్ర, కరివేపాకు వేసి కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బేసన్లో ఒక కేజీ బియ్యం పిండి వేసి అందులో ముందుగా మిక్సీ పట్టిన పేస్ట్, వెన్నపూస, నానబెట్టిన పెసరపప్పు, నువ్వులు వేసి కొద్ది కొద్దిగా వేడి నీళ్లతో బాగా కలిపి ముద్ద చేసుకోవాలి. ఇప్పుడు పూరీ ప్రెస్ తీసుకొని దాని మీద కవర్ ఉంచి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పిండి ఉండను ఉంచి మీకు కావాల్సిన సైజులో వాటిని వత్తుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక అందులో చెక్కలను వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేయండి. అంతేనండి, క్రిస్పీగా క్రంచీగా పప్పు చెక్కలు రెడీ అవుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel.